కార్తీక మాసంలో ఇతరత్రా కారణాలతో పూజలు, దీపారాధనకు నోచుకోలేదని బాధపడుతున్నారా? అయితే మీలాంటి భక్తుల కోసమే ఈ చక్కని అవకాశం. ఈ ఒక్కరోజు మీరు నిశ్చలమైన భక్తితో పూజలు, దీపారాధన నిర్వహిస్తే కలిగే భాగ్యం మీ ఊహకు అందనిదే. మాసాల్లో పవిత్ర మాసం కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో వచ్చే బహుళ అమావాస్య చాలా ముఖ్యమైన రోజు. రేపు ఆదివారం అంటే డిసెంబర్ 1వ తేదీన ఆ బృహత్తర రోజు రానే వచ్చింది. ఈ మాసంలో 30 రోజుల్లో దీపారాధన చేయలేకపోయిన వారికి బహుళ అమావాస్య రోజు ఒక వరం. ఈ రోజున వారు ఒక్క పూజ చేస్తే చక్కని పుణ్యఫలం దక్కుతుంది. అసలేం చేయాలంటే ఆదివారం రోజున ప్రాతకాలం సూర్యోదయం కంటే ముందు దీపారాధన చేయటం, దీపాన్ని దర్శించడం, దేవాలయ దర్శనం చేయటం వలన కార్తీక మాసంలో 30 రోజుల దీపారాధన చేసినంత ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు పిండితో చేసిన దీపాన్ని దానం చేయటం వల్ల కలిగే సౌభాగ్యం 30వ రోజున వెండి దీపంలో బంగారు వత్తు వేసి దానం చేయటం వల్ల అఖండ సామ్రాజ్య ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున చేసిన దీపదానం వలన అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే అమావాస్య రోజున పితృదేవతలను ఉద్దేశించి స్వయం పాకం దానం చేయటం వలన పితృదేవతల అనుగ్రహంతో వంశాభివృద్ధి కలుగుతుందని ప్రతీతి. ఈ మాసంలో నెల రోజులు ఉపవాసం చేయలేని వారు చివరి రోజైన అమావాస్యన పగలంతా ఉపవాసం ఆచరించి సాయం సంధ్య వేళ శివారాధన చేసి శివుడికి ప్రీతికరంగా జలాభిషేకం చేయటం వలన అపమృత్య దోషం తొలగుతుంది. దీనితో ఉన్న దోషాలు తొలగి ఆ ఇంట లక్ష్మీ కటాక్షం కలుగుతుందని వేద పండితులు తెలుపుతున్నారు. కార్తీక వ్రత మహత్యం గురించి సాక్షాత్తు వశిష్ఠుల వారు జనక మహారాజుకు తెలియజేశారు. ఇదే విషయాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశారు. అదే విషయాన్ని శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి తెలియజేశారని స్కాంద పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. అందుకే కార్తీక మాసంలో వ్రతాన్ని ఆచరించడం వల్ల భక్తులు ఎన్నో భాగ్యాలను పొందే అవకాశం ఉంటుంది. ఈసారి ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం. ఈ రోజు పగలంతా ఉపవాసముండి సాయం సంధ్య వేళ, ప్రదోష వేళ, రాహుకాల సమయంలో దీపారాధన చేయటం వల్ల అపమృత్య దోషం తొలగిపోతుంది. ఆ సమయంలో శివుడికి సంబంధించి మహామృత్యుంజయ మంత్ర జపం చేయటం వల్ల ఆయుష్ పెరుగుతుంది. కార్తీక బహుళ అమావాస్య కార్తీక మాసంలో చివరి రోజు. ఈ రోజు చాలా అద్భుతమైన రోజుగా వేదాలు చెబుతున్నాయి.